రాహుల్ తెలివైన బాలుడు. అతను పొద్దుతిరుగుడు పొలాల మధ్య ఉన్న ఒక చిన్న గ్రామంలో నివసించేవాడు. అక్కడ జీవితం చాలా సులభం. గ్రామస్తులు ఎక్కువగా రైతులు, భూమికి అనుసంధానించబడిన జీవితాలు గడుపుతున్నారు. రాహుల్ కుటుంబం కూడా భిన్నంగా లేదు. అతని తండ్రి ఎండ్లో అవిశ్రాంతంగా శ్రమించేవాడు. అతని తల్లి వారి చిన్న వంటగది తోటలో మాయాజాలం చేసేది. జీవితం కష్టం, డబ్బు ఎప్పుడూ బిగుతుగా ఉండేది. అయినప్పటికీ రాహుల్ తల్లిదండ్రులు విద్య యొక్క శక్తిని నమ్మేవారు. తమ కొడుకు పేదరికం నుండి బయటపడటానికి అదే ఏకైక మార్గమని వారికి తెలుసు. వారు కష్టపడి సంపాదించి, ఆదా చేసి రాహుల్ను కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న సమీప పాఠశాలకు పంపారు. ప్రతిరోజు రాహుల్ మైళ్ళ దూరం నడిచేవాడు. అతని హృదయం ఆశతో నిండి ఉంది. అతను మెరుగైన భవిష్యత్తును కలలు కన్నాడు. రాహుల్ చదువులో రాణించాడు. అతను ముఖ్యంగా గణితం మరియు సైన్స్ను ఇష్టపడ్డాడు. అతని పదునైన మనస్సు మరియు నిష్పద్ద దుచ్చ సంకం చూసి అతని ఉపాధ్యాయులు ఆకట్టుకున్నారు. పెద్దగా కలలు కనమని వారు అతన్ని ప్రోత్సహించారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనే ఆలోచనతో రాహుల్ హృదయం ఉప్పొంగిపోయింది. తన కుటుంబానికి మాత్రమే కాకుండా తనకు ప్రకాశవంతమైన భవిష్యత్తుకు టికెట్గా అతను దానిని చూశాడు. సంవత్సరాలు గడిచిపోయాయి. రాహుల్ తన చదువును ప్రశంసనీయంగా పూర్తి చేశాడు. అతను నగరంలోని మంచి కళాశాలలో ప్రవేశం పొందాడు. అది అతని కుటుంబానికి అపారమైన గర్వకారణ క్షణం. అయితే విధికి వేరే ప్రణాళికలు ఉన్నాయి. కళాశాల విద్య ఖర్చు రాహుల్ కుటుంబానికి భరించలేనిదిగా మారింది. అతని తండ్రి అనారోగ్యానికి గురయ్యాడు. వైద్య ఖర్చులు వారి స్వల్ప పొదుపును తుడిచిపెట్టాయి. రాహుల్ హృదయం విరిగిపోయింది. తన కలను పక్కన పెట్టాల్సి వస్తుందని అతనికి తెలుసు. బరువైన హృదయంతో అతను చదువుకోవడానికి కాదు, పని చేయడానికి నగరానికి వెళ్తాడు. అతను డెలివరీ బాయ్గా ఉద్యోగం చేపట్టాడు. ప్రతిరోజు రాహుల్కు కష్టంగా ఉండేది. అతను రద్దీగా ఉండే నగర వీధుల్లో తన బైక్ను నడుపుతూ ప్యాకేజీలను డెలివరీ చేసేవాడు. తాను కలలుగన్న జీవితాన్ని అతను కోరుకున్నాడు. అతను తన కుటుంబాన్ని చాలా మిస్ అయ్యాడు. కాని రాహుల్ ఓటమిని అంగీకరించే వ్యక్తి కాదు. అతను తన కలలను తన హృదయంలో విలువైన జ్వాలలాగా మోసుకెళ్లాడు. తాను ఒక మార్గాన్ని కనుగొనాలని అతనికి తెలుసు. ఒక సాయంత్రం రోజంతా అలసిపోయిన తర్వాత రాహుల్ పార్కులోని బెంచ్ మీద కూర్చున్నాడు. అతను పూర్తిగా ఓడిపోయిట్లు భావిస్తున్నాడు. అతను నగర్ లైట్లను చూస్తుండగా సమీపంలోని బెంచ్ మీద ఒక వృద్ధుడు పక్షులకు ఆహారం వేస్తున్నట్లు గమనించాడు. ఆ వృద్ధుడి ప్రశాంతమైన ప్రవర్తనలో ఏదో రాహుల్ని ఆకర్షించింది. అతను ధైర్యం తెచ్చుకొని ఆ వృద్ధుడి వద్దకు నడిచాడు. సార్, అతను సందేహంగా ప్రారంభించాడు. మీరు కొన్ని క్షణాలు తీరిక ఇవ్వగలరా అని నేను ఆశ్చర్యపోతున్నాను. నేను మాట్లాడాల్సిన విషయం ఉంది.
వృద్ధుడు నవ్వి తలూపాడు. రాహుల్ తన హృదయాన్ని అతనికి విప్పాడు. అతను తన కలలు, అతని కష్టాలు, అతని నిరాశ గురించి చెప్పాడు. వృద్ధుడు ఓపికగా విన్నాడు. అతని దయగల కళ్ళు మసకబారే వెలుతురులో మెరుస్తున్నాయి. రాహుల్ మాట్లాడటం ముగించినప్పుడు వృద్ధుడు మాట్లాడాడు. అతని స్వరం మృదువుగా, జీవంతో నిండి ఉంది. నా ప్రియమైన బాలుడా, వృద్ధుడు అన్నాడు, జీవితం సవాళ్ళతో నిండి ఉంది. కానీ అది అవకాశాలతో కూడా నిండి ఉంది. మీకు ఒక కల ఉంది మరియు అది విలువైన బహుమతి. దాన్ని వదులుకోవద్దు. అతను తన సొంత జీవిత కథను పంచుకున్నాడు. తన లక్ష్యాన్ని సాధించడానికి తాను ఎన్నో అడ్డంకులను ఎలా అధిగమించాడో అతను రాహుల్తో చెప్పాడు. పట్టుదల, దృఢ సంకల్పం మరియు ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం యొక్క ప్రాముఖ్యత గురించి అతను మాట్లాడాడు. వృద్ధుడి మాటలు రాహుల్ హృదయంలో ఒక అగ్నిని రేకెత్తించాయి. తన సమస్యలపై అతను చాలా దృష్టి పెట్టాడని, తన స్వంత బలాన్ని మర్చిపోయాడని అతను గ్రహించాడు. తన కలల శక్తిని అతను మర్చిపోయాడు. అతను వృద్ధుడికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపాడు. కొత్త ఆశను అనుభవిస్తున్నాడు. ఆ రోజు నుండి రాహుల్ జీవితం కొత్త లక్ష్యాన్ని సంతరించుకుంది. అతను డెలివరీ బాయ్గా తన ఉద్యోగాన్ని కొనసాగించాడు. కానీ అతను కోడింగ్ ఎలా చేయాలో కూడా నేర్చుకోవడం ప్రారంభించాడు. అతను ప్రతి ఉచిత క్షణాన్ని నేర్చుకోవడం, ప్రాక్టీస్ చేయడం మరియు తన నియమాలను మెరుగుపరుచుకోవడంలో గడిపాడు. అతను ఆన్లైన్ కోడింగ్ సంస్థల ప్రపంచాన్ని కనుగొన్నాడు. అతను ఆన్లైన్ కోడింగ్ సవాళ్ళలో పాల్గొన్నాడు. అతను ఓపెన్ సోర్స్ ప్రాజెక్టులలో సహకరించాడు. రాహుల్ కష్టానికి ఫలితం దక్కింది. అతను ఆన్లైన్ కోడింగ్ పోటీలలో రాణించాడు, టెక్ రిక్రూటర్ల దృష్టిని ఆకర్షించాడు. అతను తన ఇంటర్వ్యూలో రాణించాడు మరియు ప్రతిష్టాత్మక సాఫ్ట్వేర్ సంస్థలో జూనియర్ డెవలపర్గా ఉద్యోగం సంపాదించాడు. అతని చివరికి నిజమంది. రాహుల్ విజయం అతని కష్టానికి, పట్టుదలకు మరియు అతనికి మార్గం చూపిన ఒక అపరిచితుడి దయకు నిదర్శనం. కానీ రాహుల్ తన మూలాలను ఎప్పుడూ మర్చిపోలేదు. తన సమాజాన్ని వదిలి వెళ్ళడానికి అతను ఇంత దూరం రాలేదు. అతను తన గ్రామంలో మరియు అంతకు మించి సాధారణ విద్యార్థులకు ఉచిత కోడింగ్ విద్యను అందించడానికి ఒక ఫౌండేషన్ను ప్రారంభించాడు. పెద్దగా కలలు కనడానికి మరియు వారి పూర్తి సామర్థ్యాన్ని సాధించడానికి ఇతరులకు అధికారం ఇవ్వాలని అతను కోరుకున్నాడు. రాహుల్ ప్రయాణం ఆశకు దీపస్తంభం, పట్టుదల, స్పష్టత మరియు దయ యొక్క పరివర్తన శక్తికి నిదర్శనం. అత్యంత వినయపూర్వకమైన ఆరంభాల మధ్య కూడా అసాధారణమైన ప్రయాణాలు విప్పుతాయని ఇది చూపించింది.